ఇప్పుడు నెక్స్ట్ మూడేళ్ళు కూడా గత ప్రభుత్వం నాటివో లేక అదో అప్పటి నుంచి జరుగుతుందో వీటిని ఇప్పుడు దీంట్లో అవి నడుస్తూ ఇప్పుడు కూడా వీళ్ళే కంట్రోల్ చేస్తున్నారని చెప్పేస్తే మరి వ్యవస్థ వాళ్ళు అధికారులు రాస్తే దానికి ఒక వాల్యూ ఉంటుంది. కోర్టుకు పోతే కోర్టు దగ్గరికి పోయిన తర్వాత వీళ్ళు చెప్పే మొక్కుబడి పాట ఒక్కటే, కన్ఫెషన్. ఎందుకంటే రిమాండ్ పంపడం 14 డేస్, అదైనాక మళ్ళీ కౌంటర్ వేయడంలో డిలే, ఆ తర్వాత ఇంకో 14 డేస్, 3-4 నెలలు చాలు. ఇలాగ చంద్రబాబు నాయుడు శిష్యులు వీళ్ళు చేసిన తప్పులు అవి నడిచేవి నడుస్తుంటే ఇలా అది పక్కకు పోతుంది. ఇట్లాంటి సారాయి బిజినెస్, దొంగ వ్యాపారాలు, నకిలీ మందులు, ఇవి సిస్టమ్ దాని సిస్టమ్ నడుస్తుంటది. ఎప్పుడు పంచింగ్ బ్యాగ్ కావాలన్నా జోగి రమేష్ను ఇంకోని చూపించవచ్చు, జోగి రమేష్ తర్వాత ఇంకోని తీసుకొచ్చినా తీసుకొస్తారు. అందుకే ఈ రోజు ఏ కేసు చూసినా మూడింటి మీదే పోతుంది. వాడో ఒకటిని తీసుకోవడం, వాడు కన్ఫెస్ కూడా ఇచ్చిన అవసరం లేదు కాబట్టి కన్ఫెస్ చేశాడనడం, రాసుకోవడం, ఎవరిని కావాలో ఈరోజు ఎదురుగా ఎవరుంటే వాళ్ళు, ఎవరి మీద వీళ్ళకుంటే.